ఇక చూడండి, పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ వేసిన తర్వాత ఇక ఇట్లా నీట్గా కలపాలి ఇది. నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే మన కోళ్ళకైతే ఇదైతే ఇస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, క్యూర్ సెల్ దీని పేరు. ఇది ఇదైతే యాక్చువల్లీ మనుషులకి, బట్ నేనైతే నాలుగు రోజుల కంచెల్లి మన కోడిపుంజుకి అయితే ఇస్తున్నాను. ఎందుకంటే కోడిపుంజు హెల్తీగా లేదు. ఇదేంటంటే బాగా పనిచేస్తుంది. కోడిపుంజుకి ఏమైందంటే ఎక్కువ క్రాసింగ్ చేయట్లేదు, ఎక్కుతుంది బట్ మళ్ళీ దిగుతుంది, క్రాసింగ్ చేయట్లేదు. అంటే కొంచెం వీక్ ఉంది, ప్లస్ బ్రీతింగ్ ప్రాబ్లం కూడా ఉంది, అట్నే కాళ్ళపట్లు కూడా ఉన్నాయి. సో అన్నిటి కోసం అయితే ఇదైతే నేను యూజ్ చేశాను ఫోర్ డేస్ నుండి. ఇది ఫిఫ్త్ డే. ఇవాళ ఒక్కరోజు అయితే వేసి మానేస్తాను. ఇది ఎలా అంటే ఫీల్డ్లో వేయాలి ఇది. ఇక మనకి ఇక్కడ ఫీడ్ ఉంది కదా మేత, ఇక చూడండి మేతలో కలిపేయాలి ఇది. ఈ ఫోటో కూడా డిస్ప్లే పైన కనిపిస్తుంది, ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. ఇది చూడండి, ఇక ఇది పౌడరే, ఇది టాబ్లెట్ కాదు ఏం కాదు ఇది. ఇక చూడండి పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ వేసిన తర్వాత ఇక ఇట్లా నీట్గా కలపాలి ఇది. ఇది వేయడం వల్ల అయితే మంచిగా కోడిపుంజు క్రాసింగ్ కూడా చేస్తుంది. చూడండి, ఆ వీడియో కూడా పెడతాను. అంతకుముందు క్రాసింగ్ చేయకపోయేది, అది ఎక్కేది దిగేది. ఇప్పుడైతే మంచిగా క్రాసింగ్ కూడా చేస్తుంది. ఇక ఇట్లా కలిపి ఒక ఫైవ్ డేస్ అయితే పెట్టాలి. మీకు ఎవరికైనా ఇవి కావాలనుకుంటే మాత్రం ఆ డిస్ప్లే పైన నా ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయండి. నేనైతే మీకు కొరియర్ కూడా చేస్తాను. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే. ఇది ఒక్కటే పంపించడం ఉండదు, దీనికి ఒక ప్యాకెట్ ఉంటుంది. అందులోకెళ్ళి ఇది ఒక చిన్న ప్యాకెట్ అయితే నేను వేస్తున్నా, రోజుకొక ప్యాకెట్. ఇది ఐదోది. మంచిగా అయినాకనే వీడియో పెడదామని నేను ఇన్ని రోజులు చేయలేదు, బట్ ఇప్పుడైతే మంచిగా క్రాసింగ్ కూడా చేస్తుంది. ఆ క్రాసింగ్ అయిన వీడియో కూడా నేను పెడతాను, మీరు చూడండి. మన కోడిపుంజు కూడా ఇది ఎప్పుడు పెడతారా అని వెయిట్ చేస్తుంది. చూడండి ఎట్లా తింటుంది అది, ఎగబడి ఎగబడి తింటుంది అది. దానికి అలవాటు అయిపోయింది అది. మామూలుగా దీనికి వేసే ఫీడ్ వేరు, బట్ ఈ మధ్యలో మాత్రం ఇది పెడుతున్నాను, ఆరోగ్యం బాగాలేదని. మొత్తం సెట్ అయిపోయింది, క్రాసింగ్ కూడా బాగా చేస్తుంది. Thank you.